ఒక అపురూప కట్టడం. ఈ భవనాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవనే చెప్పుకోవాలి. ఇక ఈ భవనాన్ని చూడటానికి పెద్ద సంఖ్యలో భక్తులు, పర్యాటకులు నిరంతరం వస్తూనే ఉంటారు. ఈ భవనం యొక్క చరిత్ర చూసుకుంటే అయోధ్యలో రాముడి తండ్రి అయినటువంటి దశరథ మహారాజు కోరిక మేరకు విశ్వకర్మ పర్యవేక్షణలో ఈ ప్రదేశంలో స్వర్ణపు భవనం నిర్మించారని అనేక స్థానిక కథలు మనకు తెలుస్తూ ఉన్నాయి. అయోధ్యలో ఈశాన్య భాగంలో ఉంటుంది ఈ భవనము. ఇక మనం చరిత్రను పరిశీలిస్తే సీతమ్మవారు అయోధ్యకు వచ్చినప్పుడు తన చిన్న అత్తగారైనటువంటి కైకేయి మాత సీతమ్మవారికి బహుమతిగా ఇచ్చిందని ఇక్కడ చరిత్ర చెబుతుంది. మరో విశేషం ఏమిటంటే ఈ భవనం గోడల వద్ద మనం చెవులు పెట్టు వింటే అమ్మవారి కాలి గజ్జెల శబ్దాలు స్పష్టంగా వినిపిస్తాయి. ఇక్కడ అమ్మవారు సంచరిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. ఈ భవనాన్ని కనక భవన్గా, బంగారు భవంతి లేదా సోనే కా ఘర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే ఇందులో మూడు బంగారు కిరీటాలతో కూడిన రాముడు, సీతాదేవిల విగ్రహాలు వెండి పైకప్పు కింద ఉంటూ ఉంటాయి. వీటిలో అతిపెద్ద విగ్రహం పేరు కనక బిహారీ, మధ్య తరహా విగ్రహం పేరు మనక్ బిహారీ, చిన్న తరహా విగ్రహానికి జుగల్ బిహారీ అని పేరు పెట్టారు. అయితే ఈ కనక భవనంలో సీతారాముల విగ్రహాలను రాముని కుమారుడైనటువంటి కుశుడు ప్రతిష్ఠించాడని చెబుతూ ఉన్నారు. ఆ తరువాత కాలంలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ భవనాన్ని చాలా జాగ్రత్తగా కాపాడాడని, తరువాత విక్రమాదిత్యుడు పునర్నిర్మించాడని, దానికంటే ముందే శ్రీకృష్ణుడు మరొక జత దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించారని, అందుకే ఈ ఆలయంలో మూడు జతల ప్రతిష్ఠిత విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అప్పట్లో ఈ భవనం సీతారాముల ఏకాంత మందిరంగా ఉండేది. అందుకే ఈ భవనంలోకి మగవారికి అనుమతి ఉండేది కాదు. రామభక్తుడైన హనుమంతుడు కూడా ఈ నియమాన్ని పాటించారని చెబుతారు. తర్వాత కాలంలో ఈ భవనాన్ని విక్రమాదిత్యుడు మరమ్మతులు చేయించాడని, ఆ తర్వాత 1891లో ఓర్చా మహారాణి వృషభాను కున్వారి పునరుద్ధరించారు. కున్వారి మధ్యప్రదేశ్లోని టీకాంఘాట్ ప్రాంతానికి చెందిన ఒక మహారాణి. సీతారాముల మీద ఉన్న భక్తితో ఆలయ పునర్నిర్మాణానికి అంకితభావంతో కృషి చేసిందని చెబుతారు ఇక్కడ చరిత్రకారులు. చాలా కాలంగా ఈ భవనం ఓర్చా రాజవంశీయుల నిర్వహణలోనే ఉండేది. ఈ భవనానికి సంబంధించిన మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ మొత్తం భవనాన్ని ముస్లిం కార్మికులచే పునర్నిర్మాణం కావించటం ఒక విశేషం. ప్రతిరోజు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వివిధ పండగలు, పర్వదినాలలో విగ్రహాలను చాలా అందంగా అలంకరిస్తారు. ఈ భవనాన్ని చూడటానికి పెద్ద ఎత్తున పర్యాటకులు, భక్తులు తరలి వస్తూనే ఉంటారు. అనేక వృత్తాకారపు మండపాలతో నిర్మించినటువంటి ఈ భవనంలో పూర్వపు రాజవంశీయుల చిత్రపటాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. సీతారాముల ఏకాంత భవనంగా పిలువబడుతున్నటువంటి ఈ కనక భవన్లో గోడలపైన సీతారాముల చరిత్రకు సంబంధించిన అనేక ఘట్టాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇంతటి ప్రాముఖ్యతను సంతరించుకున్న ఈ భవనాన్ని అయోధ్యకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు సందర్శించాలని కోరుకుందాం. జై శ్రీరామ్.